ఈరోజు వీడియోలో ఏవేవో పెట్టాలని ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, కానీ ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే అంత కుదరకుండా పోతుందని మళ్ళొకసారి రుజువైందనమాట. అందుకనే కాలానికి వదిలేయాలి, ఎప్పుడు ఏది జరిగితే అదే జరుగుతుంది. ఈ రోజు పండగనే ఫీలింగే లేదనమాట. పండగ రోజు మంచి మంచిగా అన్ని చేసుకోవాలి, పిండి వంటలు అవి ఇవి అనుకున్నాను, కానీ చేతికి ఏమైందో ఏం తెలియదు, అసలు సడన్ గా బొబ్బలాకైతే బాగా వచ్చేసింది. అసలు ఈ రోజు నేను ఇది రెడీనే కాదు, ఎప్పుడు తీసిన వీడియోనో. ఈ రోజు మంచి వీడియోస్ పెడదాం అనుకున్నాను, కాకపోతే ఏవి కుదరలేదనమాట. ఈ రోజు పిండి వంటలుగా అత్రాసలు అవి అయితే చేశాను. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. చెప్పడం విషయం వదిలేసి ఏవేవో చెప్తున్నాను అనమాట ఫుల్గా. ఇంకా ఈరోజు దీపావళి కదా, అందరు టపాకాసులు అవి ఇవి తెచ్చుకొని అన్నీ ఇష్టం వచ్చినట్టు కాలుస్తుంటారు కదా, అలా మాత్రం అస్సలు చేయకండి. దీపావళి అంటేనే టపాసులు, మరి కాల్చొద్దు అంటావు ఎందుకు అది ఇది అంటారేమో. పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేవి మాత్రం అస్సలు కాల్చకండి, ఎందుకంటే జంతువులు, చిన్న చిన్న పిల్లలు, కుక్కలు మరీను. మనమే కొంచెం పెద్దగా సౌండ్ సడన్గా వచ్చింది అనుకోండి ఫుల్ భయపడిపోతాం. మరి ఆ వాటి పరిస్థితి ఎలా ఉంటుంది? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అవును మర్చిపోయాను కదా, హ్యాపీ దీపావళి అండి అందరికీ.